హ్మ్. అంటే ఆల్టర్‌నేటివ్ లేకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కలిసొచ్చిందా? ఈ మూ వీళ్ళ ముగ్గురు కలిసిపోవడం వల్ల?
ఖచ్చితంగా కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడని ఇప్పుడు షర్మిల తీసుకున్న తర్వాత ఆవిడకి బీజే కాంగ్రెస్ అధినాయకత్వం దగ్గర మంచి అవకాశం ఎట్లా లభించిందంటే, అసలు అయిపోయింది పార్టీ ఇంకా బతికిందా అనుకున్నటువంటి పార్టీకి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, అది కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు రావడం అన్నటువంటిది ఆవిడికి ఓ రకంగా అధినాయకత్వం దగ్గర పట్టు పెంచినట్టే.
హ్మ్. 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 కాంగ్రెస్ పార్టీ విషయంలో రెండు కోణాల్లో ఆలోచిస్తే రెండు ప్రశ్నలు. ఒకటి ఏంటి అంటే ప్రజల ఆలోచన, నాయకుల ఆలోచన. ఒక తెలంగాణలోనో ఒక కర్ణాటకలోనో వరుసగా గెలిచిందనే ప్రభావం వీళ్ళిద్దరి మీద ఎంతవరకు ఉండి అది రేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎఫెక్ట్ చూపిస్తుంది?
అసలు దాన్ని దీన్ని లెక్కేయడానికి ఏం లేదండి. అక్కడ ఏంటంటే ఆల్రెడీ పార్టీనే బలోపేతమైనటువంటి పార్టీ, బలం బలం ఉన్నటువంటి పార్టీ, అది ఫస్ట్ are సెకండ్లో ఉన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ మీకు తెలంగాణ కర్ణాటకలో కూడా లాస్ట్ ట్రిప్ ఒక శాతం ఓట్లు కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి, కానీ సీట్లు నూట నాలుగు బీజేపీకి వచ్చినాయి, ఎనభై ఐదు దగ్గర కాంగ్రెస్ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకనే కదా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది అక్కడ జేడీఎస్తో కలిసి, ఆ తర్వాత చీలిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మొన్నటిసారి వచ్చేటప్పటికి ఫుల్ ప్లెడ్జ్డ్ గెలవాలా, అసలు అత్యవసరం కూడా కాదు, భారీ మెజార్టీతో గెలిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మొన్న తెలంగాణలో కూడా అంతకుముందు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, ఇరవై ఇరవై ఒక్క సీట్లు వరుసగా రెండు టర్మ్స్, అట్లాంటిది అక్కడ దానికి ఆల్రెడీ ఇరవై ఇరవై ఒక్క సీట్లు ఇరవై రెండు ఇరవై మూడు శాతం ఓట్లు ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు కాంగ్రెస్కి అక్కడ. అంటే ఆల్టర్నేటివ్ అంటే బీజేపీ, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ తప్పించి తృతీయ ప్రత్యామ్నాయ కాంగ్రెస్ ఓట్లు వెళ్ళే పరిస్థితి లేదు అక్కడ.
అవును. అంతే. హ్మ్. హ్మ్.